చెప్పు ఛాలెంజ్ చెప్పు.
అలాగే ఇప్పుడు అయ్యే మనకు ఛాలెంజ్ ఏంటంటే నాకు ఇది అసలు ఎక్కాలని కూడా లేదు, అసలు ఇది ఎక్కాలని కూడా లేదు, కానీ బలవంతం పెట్టేసి ఎక్కిస్తుంది ఫ్రెండ్స్. అట్లనే నాకు అంటే అదంటే బాగా ఇష్టం ఫ్రెండ్స్. అది ఎక్కడ అనుకుంటున్నా కానీ ఎక్కడిస్తలే ఫ్రెండ్స్. ఇది ఈ ఛాలెంజ్ పూర్తి చేస్తే అది ఎక్కడిస్తారంట ఫ్రెండ్స్.
సో గాయ్స్ ఇప్పుడైతే ఐదు వందలు పెట్టి ఇగో మూడు టికెట్లు ఇస్తున్నా.
ఐదు వందలు అంటే వాడు నమ్మడు ఫ్రెండ్స్, పిచ్చిలా దొరుకుతుంది.
సరే సరే ఎనభై రూపాయలు
ఎనభై రూపాయలు కూడా టికెట్ కూడా చూపిస్తున్నా ఫ్రెండ్స్.
అయితే జిమ్ చేస్తే కాదు, ఉండాలి దమ్ము ఉండాలి, గుండె ధైర్యం ఉండాలి.
అవులే పుర్రని.
సినిమా ఒకటి. సో గాయ్స్ ఇప్పుడైతే మేము యుద్ధానికి రెడీ అయిపోతున్నాము. ఆ హెలికాప్టర్ లా భయపడుతుండే, ఇగో భయపడుతుండే, ఇగో వాడు భయపడుతున్నాడు. గేమ్ లో ఓడిపోయిండు. రోజుగాడు ఉచ్చ పోయిద్దాం అని చెప్పేసి ఎక్కిస్తున్నా. అయిపోయినవరా నా కొడక. మా వాడు ఏమన్నాడంటే ఎక్కిరా ఎక్కిరా అన్నాడు. ఇప్పుడు చూపిస్తాం నాన్న. ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం, ఇప్పుడు వెళ్ళిపోవడమేగా.
అరే నువ్వు అంటా అడిగి పోరా.
ఎలా ఉందిరా సీను? ఇప్పుడు చూడు అయిపోయి మొత్తం భలే ఉంటది, గాల్లో తేలుతున్నట్టు ఉంటది. కొంచెం బాగా గాల్లో తేలినట్టు ఉంటది. కానీ మీరు జాగ్రత్తగా ఉండండి, గుండె ధైర్యం ఉన్నట్టు లెక్కకండి. ఇలా చేతగానాలు ఎక్కించుకున్నారు అనుకో ఏమైతే చూపిస్తారు చూడు రిజల్ట్. రైట్ ఉంటుంది. ఇగో మా మహేష్ ఎడ్డు ఎడ్డు ఆడున్నాడు. అరే మహేష్ గాయస్ ఇప్పుడు అయితే స్టార్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు చూసుకున్నట్టు ఎక్కడో కొడుతున్నట్టు ఉంది భయ. ఆ ఫోన్ పడిపోయింది అనుకో డెబ్బై వేలు పోక.
తీసే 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 ఫోన్ మంది ఫోన్ మంది ఫోన్ మంది
ఫోన్ బంద్ చేద్దాం, ఫోన్ బంద్ చేద్దాం. ఆగు. వాడికి ఎక్కించిన ఎట్లుంది భయ?
పొర్ర పాడబోయా
మొత్తం గాల్లో తిప్పేశాడు భయ, మొత్తం మామూలు కాదు అది.
కాదనుకో.
గాలి ఇప్పుడు ఏది ఎక్కుదాం అది ఎక్కుదాం. అమ్మాయింది
ఎన్ని ఎక్కడ ఫస్ట్ ఎన్ని ఎక్కడ అరవై ఎక్కడ.
జెండులు ఎక్కుదామా? నాడు. సో గాయస్ ఇప్పుడు జెండులు అయితే ఎక్కబోతున్నాం.